హాయ్ అండి, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు మనం బేకరీ స్టైల్లో ధారవాడ పీడ అయితే తయారు చేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా మనం ఇలా అయితే తయారు చేసుకుందాం. ఈజీగా, సింపుల్గా. రండి, కావాల్సిన ఐటమ్స్ చూసేద్దాం. పాలు ఒక బౌల్ తీసుకోండి, మిల్క్ పొడి ఒక బౌల్ తీసుకోండి, పంచదార ఒక బౌల్ తీసుకోండి, హాఫ్ బౌలు నెయ్యి తీసుకోండి, 2 యాలక్కాయలు తీసుకోండి. ఇలా మొత్తం పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడు మనం తయారు చేసే విధానం అయితే చూపిస్తాను. ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుని మనం ఈ గట్టి పంచదారని గుల్ల పంచదార తయారు చేసుకోవాలి. ఆ బౌలు వాటర్ యాడ్ చేసుకుని తెల్లటి నురగ వచ్చే వరకు, బాగా కరిగే వరకు కరిగించుకోండి. ఇలా బాగా మిక్స్ చేస్తూనే ఉండండి. మిక్స్ చేయటం వల్ల మనకి పంచదార చక్కగా కరిగిపోతుంది. అలాగే తెల్లటి నురగ కూడా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం తెల్లటి నురగ రావాలి. మనకి బాగా కరిగింది. కొంచెం దగ్గర పడినివ్వండి. ఇలా దగ్గర పడేటప్పుడు బాగా బాండ్లీని వదిలిస్తూ ఉండండి. మనం గరిటె పెట్టి పక్కలను అనుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా చల్లార్చుకుందాం. దీన్ని గట్టి పడే వరకు మనం మిక్స్ చేస్తూనే ఉండండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే దీన్ని కలుపుతూ ఉండండి. చల్లారుతూ ఉంటుంది, అలాగే మిక్స్ అయిపోతూ ఉంటుంది. బాండ్లీని అయితే ఇలాగా పక్కన అది తీసుకుంటూ ఉండండి. అడుగంటే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఒకేసారి చల్లారేటప్పటికి ఇంకా పొడి పొడిలాడిపోతూ ఉంటుంది. అందులో ఉన్న చిన్న చిన్న గెడ్డలన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాము. మళ్ళీ మీకు చూపిస్తున్నాను. మళ్ళీ స్టవ్ మీద పెట్టి ప్రిపేర్ అవ్వద్దు. బాగా చల్లార్చుకుని ఇలా అయితే మిక్స్ చేసుకోండి. మెయిన్ కావాల్సింది మనకి ధారవాడ పీడాకి ఈ పంచదారేనండి. మనకి టేస్ట్ వస్తుంది ఈ గుల్ల పంచదార. ప్రతి ఒక్కళ్ళు కూడా స్టార్టింగు ఈ గుల్ల పంచదార అయితే తయారు చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఈ విధంగా గెడ్డలన్నీ కూడా ఇలా మ్యాష్ చేస్తూ ఉండండి. బాండ్లీని కొంచెం ఇలా ఫ్రెష్ చేస్తూ ఉండండి. మనకి చల్లారేటప్పుడు బాండ్లీని అంటుకునే ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇలా ఒక ప్లేట్ అయితే తీసేసుకొని స్నేరర్ అయితే తీసుకోండి. మనం ఈ మ్యాష్ చేసిన పంచదార అంతా చల్లారిన పంచదారని ఇందులోకి యాడ్ చేసుకుని బాగా జల్లించుకోండి.
ఈ విధంగా చూస్తున్నారు కదా, గుల్లటి పంచదార ఎంత వైట్గా ఎంత చక్కగా అయితే వచ్చిందో. ధారవాడ పీడాకి మెయిన్ కావాల్సింది పంచదార, గుల్ల పంచదార. ఈ విధంగా మొత్తం తయారు చేసుకోండి. మిగిలింది ఒక స్పూన్ ఉంటే కనుక టీలోకి యాడ్ చేసుకుందాము, పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మనకి మిల్క్ పొడి ఎంత ఉంటుందో అంత పంచదార అయితే పక్కన పెట్టుకోండి. మిగిలిన పంచదార ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బాండ్లీ అయితే పెట్టుకుని కొంచెం నెయ్యి, పాలు పక్కన మరిగించుకోండి. కొద్దిగా నెయ్యి కూడా తీసుకొని మీకు కావాల్సినంత నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. పక్కనే పాలు మరుగుతూ ఉండాలి. మనకి బాండ్లీ పెట్టినప్పుడు పాలు కూడా పెట్టుకోండి. హీట్ అయిన తర్వాత మిల్క్ పొడి అంతా కూడా ఒక బౌలు యాడ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దోరగా వేయించుకోండి. చక్కటి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న గెడ్డల్లాగా ఉంటాయి. కొంచెం మ్యాష్ చేసుకుంటూ ఉండండి, బాగా మిక్స్ చేస్తూ ఉండండి. చక్కగా దోరగా మంచి కలర్ కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా తయారు చేసుకోండి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మనం మరిగించుకున్న పాలైతే తీసుకోండి పక్కనయ్యి. ఒక బౌల్ మరిగించుకున్నాం కదా, అవి అయితే యాడ్ చేసుకుని కొంచెం దగ్గర పడే వరకు ఇలాగైతే మిక్స్ చేయండి. మనకి బాండ్లీని అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఆ విధంగా బాగా కుక్ చేసుకోండి. చూడండి, చక్కటి కలర్ కూడా వచ్చేసింది మనం మిల్క్ పోయగానే. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పంచదార ఇందులోకి అయితే యాడ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత యాలక్కాయ పొడి ఒక స్పూను యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి రెండటిని మొత్తం మూడటిని బాగా మిక్స్ చేయండి. ఒక ప్లేట్ అయితే తీసుకొని ఇందులోకి అయితే బాగా చల్లార్చుకోండి. చూస్తున్నారు కదా, బాండ్లీని అయితే ఎలా వదిలేసిందో. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుని బాగా ఫ్రెష్ చేయండి. చాలా స్మూత్గా బాగా ఒక 4-5 సార్లు బాగా నలపండి. నలపటం వల్ల మెత్తగా స్మూత్గా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేయండి. మళ్ళీ మళ్ళీ మిక్స్ చేయండి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే అంత స్మూత్గా వస్తుంది ధారవాడ పీడ. చాలా ఈజీగా సింపుల్గా చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కళ్ళు తయారు చేసుకోవాలని నేను మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను.
ఇలా అయితే తయారు చేసుకుని ఒక చాక్ అయితే తీసుకొని మీకు నచ్చిన సైజు, మీరు పీడ ఏ సైజు చేయాలనుకుంటున్నారో ఆ సైజు కటింగ్ అయితే చేసుకోండి. అన్నీ ఒకే ఈక్వల్గా సమానంగా వచ్చేస్తాయి. ఇలాగైతే కట్ చేసేసుకోండి. ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా మీకు చూడండి, ధారవాడ పీడ ఎప్పుడూ కూడా నున్నగా రౌండ్గా ఉండాలని లేదు, టకటక ఇలా తయారు చేసి పక్కనైతే పెట్టేసుకోవచ్చు. అప్పుడే ఆ ధారవాడ పీడ అందంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా సింపుల్గా ధారవాడ పీడాలు అయితే ఎలా తయారు చేసుకుంటున్నామో. ఎంతో కష్టం అని అనుకుంటారు కదా, చాలా సులువండి. నేను చూపించిన విధంగా తయారు చేసుకోండి. మొత్తం ఇలా అయితే తయారు చేసేసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. మనకి గుల్ల పంచదార అయితే తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా తీసుకుందాం. కంపల్సరీ గుల్ల పంచదార ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా అయితే మొత్తం తయారు చేసుకుని ఇప్పుడు మనం గుల్ల పంచదార తీసుకుని ఇందులో ఒక్కొక్కటిగా వేసుకొని ఇలా ఫ్రెష్ చేసుకుని చూస్తున్నారు కదా, సేమ్ చూడండి ధారవాడ పీడ అయితే రెడీ అయిపోయింది చక్కగా. మొత్తం ఇలా అయితే ఫ్రెష్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. ఎంతో స్మూత్గా ఎంతో టేస్టీగా చక్కటి ధారవాడ పీడాలు అయితే రెడీ అయిపోతున్నాయి. మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తయారు చేసిన తర్వాత టేస్ట్ చేసిన తర్వాత నాకు కామెంట్ అయితే పెట్టండి. చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా ఎంతో రుచికరమైన ధారవాడ పీడాలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా సులువుగా ఎవరన్నా తయారు చేసుకోవచ్చు ఈ ధారవాడ పీడ. చాలా టేస్టీగా చాలా స్మూత్గా ఒక్క సంవత్సరం పాప కాడి నుంచి 90 ఏళ్ళ బామ్మ దాకా తీసుకోవచ్చు. ఎంతో అద్భుతంగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇలా మనం కొన్న బాక్స్ ఉంటే కనుక ధారవాడ పీడాలు ఆ బాక్స్లో అయితే మళ్ళీ స్టోర్ చేసుకోండి. ఎంతో అందంగా ఉండే ధారవాడ పీడ అయితే రెడీ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, మనం కొన్న వాటిలాగా ఎంత చక్కగా వచ్చేసినాయో. మీకు కూడా చేయాలనిపిస్తుంది కదా, తప్పనిసరిగా చెయ్యండి. గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా అయితే తయారు చేసి పెట్టుకోండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయి.
అయ్యో, టేస్ట్ చేయకుండా పెట్టేస్తున్నాను అని అనుకుంటున్నారా? టేస్ట్ కూడా చూసేద్దామండి. మెయిన్ మనం టేస్ట్ చేసిన తర్వాతే కదా మన వాళ్ళందరికీ షేర్ చేసేది. రండి టేస్ట్ చేద్దాం. చూస్తున్నారు కదా, ఎంతో జ్యూసీగా, ఒక కలాకాండీలాగా, ఒక కోవాలాగా ఎంత టేస్టీగా ఉందో. చాలా స్మూత్గా, కలర్ కూడా చక్కటి కలర్ కూడా వచ్చింది. చాలా టేస్టీగా ఉంది. సూపర్. ఒక లైక్ ఇవ్వండి నా వీడియో నచ్చితే కనుక. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మంచి రెసిపీతో. Bye bye.